జగిత్యాల జిల్లా మెట్పల్లి ఆర్డీఓ కార్యాలయంలో Telangana all senior citizen association Metpally division శాఖ ఆధ్వర్యంలో వయోవృద్ధుల పోషణ సంక్షేమ చట్టంపై అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్స్ జిల్లా అసోసియేషన్ ముద్రించిన వయోధికుల సంక్షేమం రక్షణ చట్టం రెండు వేల ఏడు నియమావళి రెండు వేల పదకొండు చట్టం సంక్షిప్త సమాచార అవగాహన పత్రికలను మెట్పల్లి ఆర్డీఓ ఎన్ శ్రీనివాస్ ఆవిష్కరించారు.
All senior citizen association Jagtial జిల్లా శాఖ తరఫున, అట్లాగే మా మెట్పల్లి డివిజన్ శాఖల తరఫున కూడా ఈరోజు ఈ వయోవృద్ధుల చట్టం, అలాగే నియమాలు రెండు వేల ఏడు చట్టం రెండు వేల ఏడు నియమాలు రెండు వేల పదకొండు అవగాహన ప్రచార పత్రాలను కూడా మరి ఈరోజు గౌరవ మెట్పల్లి ఆర్డీఓ గారైన శ్రీనివాస్ గారు ఆవిష్కరించారు. మరి ఈ సందర్భంగా వయోవృద్ధులకు ఈ ట్రిబ్యునల్స్ అంటే ఆర్డీఓ ఆధ్వర్యంలో నడిచే ట్రిబ్యునల్ కోర్టులే మరి వారికి అండగా ఉంటున్నాయి. మరి ఈ కేసు ఈ కేసులకు మరి దీనిలో న్యాయవాదులు వచ్చే వీల్లేదు. ఇందులో ఏ కోర్టులో కూడా కింది కోర్టులలో కూడా ఎక్కడ సవాల్ చేయడానికి కూడా వీల్లేదు. మరి అంతేకాకుండా ఈ వయోవృద్ధుల ఆస్తి సంరక్షణ బాధ్యత కూడా పోలీసులదే. కానీ వారు వయోవృద్ధులు ఎవరైనా పోతే వారికి వెంటనే స్పందన జరగడం లేదు. అంటే జిల్లా వ్యాప్తంగా ఉన్నది. నిన్న ఎస్పీ గౌరవ ఎస్పీ అశోక్ కుమార్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరి వారి section twenty one two Y ఐదు ప్రకారం వయోవృద్ధుల నుండి ఫిర్యాదులు అందిన వెంటనే సంబంధిత పోలీసు అధికారులు సత్వరమే స్పందించి చర్యలు తీసుకోవాలి. మరి అట్లాగే సెక్షన్ ట్వంటీ వన్ మరియు నియమావళి ప్రకారం వృద్ధుల యొక్క
వేదికను అలంకరించినటువంటి పెద్దలు మన డివిజనల్ ఆర్డీఓ గారికి మరియు హరి అశోక్ గారికి, పెద్దలకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు సంక్షిప్తంగా ఈ తల్లిదండ్రులు వయోవృద్ధుల పోషణకు సంబంధించిన ఇది మేనిఫెస్టో రిలీజ్ చేసినందుకు చాలా సంతోషము. ఇది ప్రతి ఒక్కరూ అంటే not only advocates, వృద్ధులే కాదు, ప్రతి ఒక్కరికి అవసరమైన సమాచారం దీంట్లో పొందుపరిచినారు. వాస్తవంగా ఇది అందరూ చదవాలి, దీని జ్ఞానం అందరికీ ఉండాలి. కానీ దీని అవసరం రావద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మానవతా దృక్పథం లోపించినప్పుడే ఇది ఈ పరిస్థితి వస్తుంది. ఆర్డీఓ గారిని
చాలా మంచిగా పనిచేస్తుండ్రు. ఎక్కడ పోయినా ఇట్లనే వర్క్ చేయాలి, ప్రమోషన్ ప్రమోషన్ మా అశోక్ అన్న ఉందని చెప్పిండు. మొత్తానికి ఏంటంటే మా అందరూ అశోక్ అన్న చెప్పిండు. ఆరోగ్యాలు వాళ్ళకి చల్లగా ఉండాలని బాగుంది.
వయో
తల్లిదండ్రులు వయోవృద్ధుల పోషణ మరియు సంక్షేమ చట్టము రెండు వేల ఏడు గురించి అంటే ఒక సంక్షిప్త సమాచారం, అంటే బ్రీఫ్గా ఇరవై ముప్పై కమ్మల్లో కాకుండా, పేజీలలో కాకుండా ఒక రెండు టూ పేజెస్లో ఒక సంక్షిప్త సమాచారాన్ని కరపత్రికను గౌరవ హరి అశోక్ గారు, బుచ్చిరెడ్డి గారు, కమలాకర్ గారు మరియు వారి ఆధ్వర్యంలో కరపత్రికను రిలీజ్ చేయడం జరిగింది. సో చాలా బాగా యూజ్ అయ్యే కరపత్రిక ఇది. అంటే ముప్పై నలభై పేజెస్ చదవకుండా ఈ జనాలకు అంటే అందుబాటులో ఉన్న ముఖ్యమైన అతి ముఖ్యమైన సెక్షన్లు, నియమాలు దీనిలో పొందుపరచడం జరిగింది. జస్ట్ ఒక పది ఐదు ఐదు నుండి పది నిమిషాల్లో చట్టం మీద అవగాహన రావడానికి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా యాక్చువల్గా కేసెస్ డిస్పోజ్ చేయడం అంటే కేసెస్ ఇక్కడ వరకు రావద్దు. అంటే తల్లి ప్రతి వ్యక్తి యొక్క వారి తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత అంటే.
కొన్ని ఈ బలవంతం కేసులు కూడా మరి కొన్ని సివిల్ కోర్టులలో కూడా మరి పరిష్కరించుకునే వీలుంటుంది. మరి ప్రతిదీ కూడా వృద్ధుల సమస్యలే, అంటే వారు వాళ్ళకు మెయింటెనెన్స్ నన్ను పోషించడం లేదు, నన్ను నిరాదరణ చేస్తున్నారు అనే విషయాలను మాత్రమే మరి ఆర్డీఓ గారు పరిష్కరించడానికి వీలున్నది. ఏది ఆ పోషణ ఖర్చులు కూడా మేము భరించము, ఆర్డీఓ గారు ఇచ్చిన తీర్పులను ఉల్లంఘించినట్టయితే వారికి మూడు నెలలకు పైగా జైలు శిక్ష, అట్లాగే దాంతోపాటు జరిమానా కూడా విధించే అధికారం ఆర్డీఓలకు ఉన్నది. మరి దీన్ని మన జగిత్యాల జిల్లా ప్రజలందరూ అట్లాగే మెట్పల్లి డివిజన్ ప్రజలందరూ కూడా ఈ వయోవృద్ధులందరూ గమనించాలని కోరుతా ఉన్నాం. మరి అంతేకాకుండా ఈ చట్టాన్ని ఇక్కడ మా జగిత్యాల మెట్పల్లి డివిజన్లో మరి పటిష్టంగా మరి అమలు చేయడానికి వారికి సహకారం అందించడానికి మా డివిజన్ అధ్యక్షుడు వజ్జల బుచ్చిరెడ్డి గారు, అట్లాగే ప్రధాన కార్యదర్శి సౌడల కమలాకర్ గారు కూడా మరి వారు కృషి చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఈ సమస్యలపై మరి ఫిర్యాదు చేయదలుచుకున్నట్టయితే వారిని కూడా సంప్రదిస్తే మీకు సహాయం అందిస్తారు.